Bigg Boss Telugu season nine హౌస్లో తనూజ తన గేమ్ స్ట్రాటజీస్తో దూసుకుపోతుందనే చెప్పాలి. ఎవరన్ని చెప్పినా, ఎవరెన్ని మాటలు అన్నా కూడా తాను అనుకున్నదే చేస్తూ హౌస్లో టాప్లో దూసుకుపోతుంది. ఇక తాజాగా సంజన నువ్వు సేఫ్ గేమ్ ఆడొద్దు తనూజ, నాకేం చెప్పావు, ఇప్పుడేం చేస్తున్నావు అంటూ తనూజపై రెచ్చిపోయింది. దీనికి తనూజ నేనెక్కడ సేఫ్ గేమ్ ఆడుతున్నాను అంటూ సంజనకే రివర్స్ అటాక్ చేసి సంజనను దుమ్ము రేపిందనే చెప్పాలి. అసలు విషయానికి వస్తే ఈ వారం కెప్టెన్సీ టాస్క్లో తనూజ కత్తిని సంపాదించి రీతూకి ఇవ్వాలని ప్రయత్నించింది. అప్పటికే గేమ్లో కేవలం కళ్యాణ్, దివ్య, రీతు, డెమోన్ మాత్రమే మిగిలి ఉన్నారు. ఒక్కసారిగా సంజన సేఫ్ గేమ్ ఎందుకు ఆడుతున్నావు తనూజ, రీతూకి ఇస్తే దివ్యని తీసేస్తుంది అని నువ్వు ముందే చెప్పావు కదా, దివ్యను తీసేయాలనే నువ్వు రీతూకి ఇస్తున్నావా అంటూ ఇక్కడ తనూజను ఇరుకున పెట్టే ప్రయత్నం చేయబోయింది సంజన. తనూజ మాట్లాడుతూ సంజన గారు ఇక్కడ సేఫ్ గేమ్ ఏముంది, నేను ముందే చెప్పాను కదా, నాకు ఇక్కడ కొంతమంది ఫేవరెట్ ఉంటారు, మీకు కొంతమంది ఫేవరెట్ ఉంటారు, మీరేమైనా కత్తి తీసుకుంటే రీతూకి ఇచ్చేవారా? కాదు కదా. అలాగే నేను కూడా నాకు ఇక్కడ ఫేవరెట్ ఎవరైతే ఉంటారో వారికి కత్తి ఇస్తున్నాను, వారు ఎవరినైనా తీసేసుకొని I don't care, కానీ మీరు ఇక్కడ ఇలా మాట్లాడాల్సిన అవసరం లేదు, మీరు చేస్తే ఒకటి మేము చేస్తే మరొకట, ఏం మాట్లాడుతున్నారో ఆలోచించి మాట్లాడండి అంటూ సంజనాకి ఇచ్చి పడేసింది తనూజ. ఆ తర్వాత కత్తిని అనుకున్న విధంగానే రీతూకి ఇవ్వడంతో రీతు దివ్యను టాస్క్ నుండి అయితే అవుట్ చేయడం జరిగింది. దీంతో కెప్టెన్సీ రేస్ నుండి దివ్య తప్పుకోవాల్సి వచ్చింది. మరి తనూజ ఈ సీజన్ టైటిల్ విన్నర్ అవుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.